హలో అండి అందరికీ. ఆషాఢం వచ్చేసింది. గోరింటాకు చెట్లు ఎక్కడున్నాయా అని లేడీస్ అందరూ వెతుక్కుంటూ ఉంటారు కదా. సో నాకైతే అలాంటి అవసరం లేదు. ఎందుకంటే మా ఇంటికి ఆనుకునే ఒక చెట్టు ఉంటుంది, రోడ్డు మీదే అనమాట, మా పక్కింటి వాళ్ళది. సో నేనైతే అడిగే పని కూడా లేదు, చక్కగా వెళ్ళి కోసేసుకుంటానమాట. ఇంకేముంది, నిన్న ఆషాఢం వచ్చిందో లేదో ఈరోజు గోరింటాకు ప్రిపేర్ అవుతూనే ఉన్నాము చేతులకు పెట్టుకోవడానికి. సర్లే అని నేనైతే గోరింటాకు కోస్తున్నాను. చిన్న చెట్టు అయినా సరిపోతుంది మా పిల్లలకి, నాకు అయితే చేతుల నిండా. ఇంకేముందండి, ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, దానివల్ల యూజ్ ఏంటి అనేది ఎన్నో వీడియోలు, ఎన్నో కథలు ఇప్పటి నుంచి కాదు పురాణాల కాలం నాటి నుంచి గోరింటాకు మీద కథలు వస్తూనే ఉంటాయి. బట్ అవన్నీ అందరికీ తెలియకపోవచ్చు. నాకు తెలిసిందల్లా ఏంటి అంటే ఆడపిల్లలు ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవటం చాలా మంచిది. అందులో కొత్తగా పెళ్ళైన వాళ్ళు పుట్టింటికి వస్తారు కదా, సూపర్గా ఉంటుంది, చేతులకైతే అందంగా ఉంటుంది. సో దానివల్ల యూస్ఫుల్ అట. నాకు అవన్నీ తెలీదు చెప్పటానికి, కానీ మంచిదని మాత్రం తెలుసు. ముఖ్యంగా నాకు తెలిసినంతవరకు చేతులకి చాలా అందంగా ఉంటుంది గోరింటాకు అనేది. అందుకని నేనైతే మా పిల్లలకి ప్రతిసారి పెడతానే ఉంటాను. ఆషాఢం, శ్రావణం అలాంటివి ఏమీ లేవు నాకైతే. ఎప్పుడు చేతులు బోసిపోతున్నాయి అంటే ఎమ్మటే గోరింటాకు కోసుకొచ్చి రెండు చేతులకి రెండు కాళ్ళకు పెట్టి చక్కగా కూర్చోబెడతాను మా పిల్లల్ని అయితే. ఇదివరకంటే రోట్లో నూరుకోవాలి, ఇప్పుడు మిక్సీలు వచ్చేసాయి కదా, ఇంకా తేలికైపోయింది గోరింటాకు కోసుకొచ్చి పెట్టుకోవటం. కానీ నాకైతే చాలా ఇష్టం గోరింటాకు. ఎదుటి వాళ్ళకి పెట్టాలంటే ఇష్టం, నేను పెట్టుకోవాలంటే బద్ధకం. ఎందుకంటే అది పెట్టుకొని ఇలాగే కూర్చోవాలి గోరింటాకు, చేతులు కాళ్ళు కదలకుండా కనీసం వన్ అవర్ టూ అవర్ అన్న కూర్చోవాలి కదా. సో అందుకని నాకు కొంచెం ఓపిక తక్కువ. కానీ ఎదుటి వాళ్ళకి గోరింటాకు పెట్టాలంటే ఆ ఫీలే వేరే. అందులో మన పిల్లలకి అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్ ఫీల్ అది. అది అనుభవపూర్వకంగానే తెలుస్తుంది అమ్మలకి, నోటితో చెప్తే తెలిసేది కాదు. సో ఇష్టంగా అందరికంటే ఎక్కువ మన పిల్లలు ఉన్నంతలోనే గ్రాండ్గా ఉండాలని మనం చూసుకుంటాం కదా. సో దానికోసమైనా సరే మన పిల్లల్ని చక్కగా మనం ప్రిపేర్ చేసుకుంటాము, అందంగా రెడీ చేసుకుంటాము. అందులో ఇదొకటి గోరింటాకైతే చక్కగా తీసుకొచ్చి నూరి మిక్సర్ బట్టి మిక్సీ బట్టి శుభ్రంగా మా చిన్నమ్మాయికి పెట్టేశాను. తను శుభ్రంగా పడుకుండిపోయింది కూడా. ఇప్పుడు అన్నం తినిపించాలి. ఇంకా ఇంకొక పాపకి పెడుతున్నాను. కాళ్ళకి చేతులకి పెడతాను, రెండు చేతులకి రెండు కాళ్ళకి కూడా గోరింటాకు పెడతాను. నాకు చాలా ఇష్టం. నాకు అసలు అందరికీ పెట్టేశాను కదా, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరా అనుకున్నాను. బట్ వాళ్ళకి వాళ్ళే తీసేసుకుంటున్నారు. పైన కూర్చొని వీడియో అయితే మంచం మీద కూర్చోబెట్టి మరీ పెడుతున్నాను అనమాట గోరింటాకు. కానీ ఏంటోనండి ఆషాఢ ఆషాఢానికి ఉన్న స్పెషల్ ఏంటో కానీ ఏ చెట్టు గోరింటాకు కోసుకొచ్చినా కానీ ఎర్రగా పండుతున్నాయి చేతులైతే.
బట్ అన్ని వేళలా అలా చేతులు ఎర్రగా అవ్వవు కదా! సో చాలామంది అంటారు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడు, పెళ్ళైన వాళ్ళకైతే నీ చెయ్యి ఎంత ఎర్రగా పండింది, మీ ఆయనకు నువ్వంటే ఎంత ఇష్టమో అంటారు. అవన్నీ ఎంతవరకు నిజాలో మనకైతే తెలీదు. కొంతమంది అంటారు నీ ఒంట్లో వేడి బాగా ఉన్నట్టుంది, అందుకే చెయ్యి ఎర్రగా పండింది అంటారు. సో ఏది నిజం ఏది అబద్ధం అవన్నీ ఎవ్వరికి కూడా పూర్తిగా తెలీదు. జస్ట్ ఒకళ్ళు చెప్పింది ఇంకొకళ్ళు కథగా చెప్తూ ఉంటారు, అంతవరకే. నాకు తెలిసినంతలో గోరింటాకు పెట్టుకుంటే చేతులు చాలా అందంగా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వానాకాలం కాబట్టి వర్షాలకి సంథింగ్ జలుబులు ఇంకా ఇలాంటివన్నీ ఉంటాయి. గోరింటాకు వాటికి కూడా హెల్ప్ చేస్తుందట. వేరే వాళ్ళు చెప్తే విన్నాను, అది కూడా నాకు తెలీదు. నాకు తెలిసిందల్లా ఒకటే, గోరింటాకు ఎర్రగా పండితే చాలా అందంగా ఉంటాయి. అంతకు మించి నేనేమి చెప్పలేను, నాకు తెలియదు కూడాను. సో ఇంకేంటండి, మా పెద్దమ్మాయికి కూడా గోరింటాకు పెడుతున్నాను. మీరు ఎంతవరకు ప్రిపేర్ చేసుకున్నారు గోరింటాకులు? ఎందుకంటే ఆషాఢం వచ్చేసింది కదా, త్రీ టైమ్స్ పెట్టుకోవాలంటే ఆషాఢంలో గోరింటాకు అయితే నేను ఫస్ట్ టైం అయిపోయింది, ఇంకా రెండు సార్లు పెట్టాలి. రెండు సార్లు మళ్ళీ ఎంత కష్టపడాలో. బట్ ప్రతిసారి లాంగ్ వీడియో అయితే పెట్టాను, ఎందుకంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా పొద్దాక చూసి చూసి. అందుకని షార్ట్లో అయితే నేను ఇంకా త్రీ టైమ్స్ పెట్టుకుని చూపెడతాను ఖచ్చితంగా. అయితే ఫస్ట్ టైం కాబట్టి లాంగ్ వీడియో పెట్టానంటే పోయిన సంవత్సరం కూడా పెట్టావు కదా అంటారు. బట్ పోయిన సంవత్సరం వేరు, ఇప్పుడు వేరు. సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, అందరికీ తెలియాలి కదా. అబ్బా హెచ్చులు కొడుతున్నా కదా, అలా ఏం లేదులేండి. ఏదో అలా పొద్దాక ఏదో మాట్లాడుతుంటే బోర్ కొట్టిద్ది కదా, అందుకని మధ్య మధ్యలో నన్ను నేనే తిట్టేసుకున్నాను అనుకోండి, మీకు హ్యాపీగా ఉంటుంది, నవ్వుకుంటారు కదా. సో నా చేతులకు కూడా నేను పెట్టేసుకున్నాను. నైట్ పదకొండున్నర అయింది. అలా నైట్ పెట్టుకుంటే గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందని ఫీలింగ్. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా చూసుకుంటే నా చెయ్యి అబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంది. నిద్రలో ఉండి మంచం మీదే చూసుకుంటున్నాను చూడండి. అంతా బెడ్షీట్ల నిండా గోరింటాకు ఎలా అయిందంటే అబ్బా, ఇంక ఇప్పుడు అవన్నీ ఉతకాలబ్బా. చూసారు కదా, చాలా చక్కగా ఎర్రగా పండింది కదా. మా పిల్లలు అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు వచ్చి పెట్టేశారు, కానీ వాళ్ళకంటే నాకే ఎర్రగా పండిందని వాళ్ళని అస్తమానం ఏడిపిస్తున్నాను నేనైతే.